శ్రీ మహాలక్ష్మీ నమః. ఆణిముత్యం. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు కొన్ని చిట్కాలను పాటించి తీరాలి. పాటించకపోతే ఏమి చేసినా ఆమె అనుగ్రహం కలుగదు అంటారు. అందుకని ముందు నియమాలను తెలుసుకోండి. మీ ఇంట్లో వంటగది ఏ మూల ఉన్నా సరే తూర్పుకు తిరిగి వంట చేయాలి. వేరే ఏ దిశకు తిరిగి వంట చేసినా శ్రీ మహాలక్ష్మి ఆగ్రహానికి గురు అవుతారు. కారణమేమిటి? అన్నం శ్రీ మహాలక్ష్మి స్వరూపం. ఈ వీడియో ఎండ్ దాకా చూడండి, మీకు ఒక అవగాహన వస్తుంది. అన్నం శ్రీ మహాలక్ష్మి స్వరూపం. ఆవిడ అనుగ్రహం అష్ట స్వరూపాలలో ఒకటైన ధాన్యలక్ష్మి, అష్టలక్ష్ములలో ఒకటైన ధాన్యలక్ష్మి ద్వారా మనకు బియ్యం ప్రాప్తిస్తున్నాయి. మరి ఒక విషయం మీరు గమనించాల్సి ఉన్నది. అదేమిటంటే సూర్యుడు సూర్యనారాయణుడు, సూర్యుడే సూర్యనారాయణుడని ప్రసిద్ధి. అందుకే సూర్యనారాయణుడైనాడు. ఉదయించిన సూర్యకిరణంలోని నీలలోహిత కిరణముల వలన సూక్ష్మక్రిములు నశించి అన్నం పవిత్రంగా వండబడుతుంది. ఇదే కారణం వలన కిచెన్ ఆగ్నేయంలో ఉండాలి అని అంటారు. కిచెన్ ఆగ్నేయంలో ఉండి తూర్పుకు తిరిగి వంట చేయాలి అని నియమం పెట్టారు పెద్దవాళ్ళు. ధాన్యలక్ష్మి సూర్యనారాయణ దర్శనము వలన పవిత్రమై శక్తివంతమై మన శరీరానికి శక్తిని ప్రసాదిస్తుంది. అయితే అన్ని వేళలా కిచెన్ ఆగ్నేయములో ఉండటానికి సాధ్యపడవద్దు సాధ్యపడకపోవచ్చు. అటువంటి సందర్భం ఏర్పడినప్పుడు తూర్పు వైపు తిరిగి అయినా వండాలని నియమం ఉన్నది. సూర్యకిరణాలలో ఎన్నో కంటికి కనిపించని కాస్మిక్ కిరణాలు వాటి ఎదుట నిలిచి స్వాగతం పలగాలి పలకాలి ఆ కిరణాలకు. కానీ వెన్ను చూపించకూడదు అని పూర్వీకుల అభిప్రాయము. ఇందులో సైన్స్ ఎంతుంది అన్న ప్రశ్న కన్నా భక్తి ఎంత ఉన్నది అనే ప్రశ్న ముఖ్యం. అన్నాన్ని భుజించే ముందు గాయత్రి మంత్రము చదివి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువుల స్వాహ చెప్పి సమర్పించి ఐదు ముద్దలు తిని ఆ తరువాత భోజనం చేయటం అనేది నియమం ఉండేది.
ప్రాచీన కాలములో. అది ఇప్పుడు ఎవరూ పాటించటం లేదు. ఈ నియమాల వెనుక లక్ష్మీనారాయణ సంగమం అనగా భోజనాన్ని కాస్మిక్ పరంగా బలోపేతం చేయటం అనే ప్రక్రియ నిక్షిప్తమై ఉన్నది. అందరూ తూర్పుకు తిరిగి వండాలని నియమం పాటింపచేయటానికే శ్రీ మహాలక్ష్మికి ఆగ్రహం వస్తుంది తూర్పుకు తిరిగి వండకపోతే అని నియమాన్ని పెట్టారు. సామాన్యమైన లౌకిక పరిభాషలో అది కూడా నిజం. ఈశాన్య దిశలో పొయ్యి వెలిగించకండి. శ్రీ మహాలక్ష్మికి భౌతిక స్వరూపేణ అవతారం అవతారము వంటి వాడు గురుడు. అందుకే ధనకారకుడయ్యాడు. ఇతని దిశ ఈశాన్యం. అందుకే ఈ దిశలో అగ్ని వెలిగించవద్దు అని అంటారు. నూనె కింద పడితే శుభ్రం చెయ్యండి. దానిని ఎత్తి గిన్నెలో పోసి వాడకండి. ఎవరికైనా అన్నదానం చెయ్యాలనుకుంటే ఎంగిలిది, వదిలివేసినది, పాడైనది పెట్టవద్దు. అన్నం అన్నం దానమిచ్చిన తరువాత మీరు తినండి. ఇంట్లో ధనాభివృద్ధి జరగాలంటే ఇది చాలా ముఖ్యం. ఉదయం వేళల్లో ప్రతిరోజు దీపం పెట్టడం అలవాటు చేసుకోండి. విధిగా ప్రతి ఇంట్లో తులసి మొక్కను నాటండి. ఇంటి నుండి బయటకు పోయేటప్పుడు, బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడగటం మీరు అలవాటు చేసుకోండి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళవద్దు. ఇది సైన్స్ పరంగా కూడా చెబుతూ ఉంటారు. బయట నుంచి వచ్చే గాలి, దుమ్ము, చెడు గాలి ఇంటిలోకి వస్తుంది అంటారు. అందుకని కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. శిరస్సు దక్షిణపు వైపు, తూర్పు వైపుగా ఉండేలా పడుకోండి. నిద్రపోయేటప్పుడు చింత, మనోవేదన, దుఃఖం అవి ఇంట్లో కనిపించకూడదు. ఇవి ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి రాదు. భగవంతునిపై నమ్మకం ఉంచండి. తప్పక సహాయం భగవంతుడు చేస్తాడు. మీరు ఏదో ఒక కార్యం గురించి కొట్టుమిట్టాడుతున్నంతసేపు భగవంతుడు కల్పించుకోడు. కొంత ప్రయత్నం చేసి అసలు సిసలైన పిదప అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇక దానిని భగవంతునికే వదిలివేయాలి. చివరకు ఎలాగూ మీకు ఆ భగవంతుడే సహాయపడతాడు. ఈ ఘోర కలికాలములో మనలను ఆదరించి రక్షించే మంత్రం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి స్మరించండి చాలు, మీకు ఇక రక్షణ లభిస్తుంది. ఇది సత్యం, నమ్మి చెయ్యండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.